రీసెంట్‌గా ఒక పోస్ట్ అయితే వైరల్ అవుతా ఉంది. ఆహ్, సోషల్ మీడియాలో అయితే. ఏదైతే రామ్ చరణ్ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళైతే అల్లు అర్జున్ పుష్ప రెండు చూడొద్దని అయితే ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేశారు. అది నిజంగా రామ్ చరణ్ ఫ్యాన్స్ రిలీజ్ చేశారా? లేకుంటే కావాలని వేరే ఫ్యాన్స్ ఎవరన్నా ఆహ్, రామ్ చరణ్ ఇరకాటంలో పెట్టాలని పోస్ట్ చేశారో తెలియదు గానీ, అది చాలా తప్పని నేనైతే భావిస్తున్నా. ఆహ్, ఎందుకంటే ఖచ్చితంగా విభేదాలైతే ఉన్నాయి. పుష్ప రెండు క- ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత అయితే మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా ఆహ్, హ్మ్, అంటే ట్రైలర్ బాగుందనేది ఏం చెప్పలేదు. నాగబాబు గారు చెప్పినట్టయితే చూస్తున్నాను నేనైతే. మిగతా వాళ్ళైతే పెద్దగా అయితే రియాక్ట్ అయినట్టయితే నాకైతే కనిపించలేదు ఎక్కువగా. ఆహ్, రామ్ చరణ్ గాని, వీళ్ళు గాని నాకైతే కనిపించలేదు. మీకైతే కనిపిస్తే కామెంట్ సెక్షన్‌లో పెట్టొచ్చు. వాళ్ళైతే కొంచెం సైలెంట్‌గానే అన్- ఉన్నారు. ఎందుకంటే ఆహ్, ఏదైతే జరిగింది కదా! రీసెంట్‌గా ఎలక్షన్ టైమ్‌లో కూడా ఆహ్, శిల్పా రవిరెడ్డి గారికి ప్రచారానికైతే ఆయన ఎళ్ళడం చూసాం. ఆయన వైసీపీ తరపున పోటీ చేస్తున్నారు. ఒక పక్కన కూటమిలో జనసేన ఉండంగా అతనెళ్లి ఆపోజిట్ పార్టీకి ఆహ్, ఆహ్, ప్రచారం చేయడం అనేది చాలా మందికి నచ్చలేదు. దానికి ముందు ఆహ్, పవన్ కళ్యాణ్ గురించి స్టేజ్ మీద అడిగితే ఆహ్, అంటే అభిమానులు అరుస్తూ ఉంటే నేను చెప్పను బ్రదర్ అని అంటం కావచ్చు. అప్పటినుంచి వివాదం మొదలైంది. మరి ప్రస్తుతం అయితే మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే చూడొద్దని చెప్పడం అనేది నాకు చాలా రాంగ్ అనిపిస్తుంది. ఎందుకంటే మన గేమ్ చేంజర్ కూడా వస్తుంది మన సంక్రాంతికైతే. ఆహ్, నేను ప్యూర్ రామ్ చరణ్ ఫ్యాన్ నేను. దాన్నైతే నేను సమర్థించనండి. ఖచ్చితంగా అందరు హీరోలు మంచి సినిమా అయితే మనమైతే వెళ్లి చూడాల్సి ఉంటుంది. నేనైతే ఆహ్, ట్రైలర్ చూసినాక నేను మొదటి షోకైతే ఎళ్తాను ఖచ్చితంగా. ఆహ్, ఒకవేళ కుదరకపోయినా సెకండ్ షోకైనా ఖచ్చితంగా ఎళ్లి చూస్తాను పుష్ప రెండు అయితే. ఆహ్, మీరైతే ఇలాంటి నెగెటివ్ థాట్స్ తోటైతే ఉండొద్దండి. ఖచ్చితంగా స- సమయమే మనకు సమాధానం చెప్తుంది. ఫ్యూచర్‌లో ఏం జరగబోద్దో మనం చెప్పలేము. ఎందుకంటే ఆహ్, అల్లు అర్జున్ గారు మళ్ళీ పవన్ కళ్యాణ్‌తో కలిసి తిరగొచ్చు. అలానే రామ్ చరణ్ గారు వాళ్ళిద్దరు మంచి బెస్ట్ ఫ్రెండ్‌గా ఉండొచ్చు. వాళ్ళ మధ్య నాకు తెలిసి విభేదాలు అంత అంత చొచ్చుకుపోయినట్టయితే నాకైతే కనిపించట్లేదు. కానీ దూ- రామ్ చరణ్ ఒక్కడే దూర ఆహ్, మన ఆహ్, అల్లు అర్జున్ ఒక్కడే దూరంగా ఉంటున్నాడైతే తెలుస్తుంది. మిగతా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా చిరంజీవి ఫ్యామిలీతో దగ్గరగా ఉన్నారు. వాళ్ళ నాన్నగారు, అల్లు శిరీష్ వాళ్ళందరూ దగ్గరగానే ఉన్నారు. చూద్దాం రం- అల్జు- అల్లు అర్జున్ కూడా కొంచెం టైం పడుతుంది అతను వాళ్ళలో కలవడానికి. చూద్దాం ఇగోస్ అయితే అందరికి ఉంటాయి కాబట్టి అక్కడ హ్మ్, అల్లు అర్జున్ కూడా ఇగో హర్ట్ అయినట్టుంది. దేనికి కారణం అనేది మనకు తెలియదు. ఆహ్, ప్రస్తుతం అయితే కొంచెం వాళ్ళ మధ్య గ్యాప్ అయితే నడుస్తుంది. ఆ గ్యాప్‌ని మనం అడ్డం పెట్టుకొని మనల్ని మధ్యలో గొడవలు పెట్టాలని అయితే ట్రై చేస్తూ ఉన్నారు ఎవరో గాని. నాకు తెలిసి రామ్ చరణ్ వాళ్ళే పోస్ట్ చేస్తే నేనైతే భావించట్లేదు. ఆహ్, మెగా ఫాన్స్ పుష్ప రెండు చూడొద్దని ప్రచారం చేయడం అనేది తప్పు. ఆహ్, మనమైతే మంచి సినిమా అయితే ఖచ్చితంగా ఎళ్లి చూద్దాం. ఆహ్, పుష్ప రెండు మంచి హిట్ అయితే మనకే తెలుగోళ్ళుగా మనకు పేరొస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా ఇండియాస్- ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ అనేవాళ్ళు. ఇప్పుడు ఇండియన్ సినిమా అంటే తెలుగు సినిమా టాలీవుడ్ అంటున్నారు. అంత పేరు వచ్చిందంటే ఖచ్చితంగా పుష్ప రెండు కూడా అందులో స్థానం ఉంటుంది. అలానే ట్రిపుల్ ఆర్ లాంటిది, బాహుబలి లాంటిది ఇలా అన్నీ కేజీఎఫ్ లాంటిది మంచి మంచి సినిమాలు రావడం వల్లనే మనమైతే ఆహ్, రావడం చూసాం. అందులో తెలుగు ఎస్పెషల్లీ తెలుగు ఇప్పుడు ఆహ్, ప్రపంచవ్యాప్తంగా ఇండియా వైపు తొంగి చూసేలాగా చేసింది బాహుబలి రెండు కావచ్చు, మీకు ట్రిపుల్ ఆర్ కావచ్చు, ఆహ్, పుష్ప రెండు కూడా ప్రపంచవ్యాప్తంగా మంచి హిట్ అవ్వడం చూసాం. కాబట్టి ఇప్పుడు అంత స్థాయిలో హిట్ అయినప్పుడు రేపు పొద్దున పుష్ప రెండు హిట్ అయిందంటే అది దేశానికే గర్వకారణం అవుద్ది. అలానే ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు వాళ్ళకి సెపరేటు ఆహ్, గుర్తింపైతే వస్తుంది. ఓహో! ఆహ్, ఇండియాలో బాలీవుడ్డే కాదు టాలీవుడ్ అని ఒకటుంది. అది చరిత్ర సృష్టిస్తుంది అనేది చెప్పుకోవడానికి ఒక పేరైతే ఉంటుంది. కాబట్టి అన్ని సినిమాలను ఎంకరేజ్ చేయాలి. బాగున్న సినిమాని అయితే మనం ఇంకా ఎంకరేజ్ చేసి ముందుకైతే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇలాంటి నెగిటివ్ ప్రచారం అయితే ఆపండి ప్లీజ్. నేనైతే అదే కోరుకుంటున్నాను. రామ్ చరణ్ ఫ్యాన్స్ అయితే ఇలా ఇలా చేరైతే నాకు అనిపిస్తుంది. ఇలా చేసుంటారని అయితే నేనైతే భావించట్లేదు. చూద్దాం మరి ఏం జరగబోద్దో. పుష్ప టూ డిసెంబర్ ఐదో తారీఖున రిలీజ్ కాబోతుంది. ఆల్రెడీ ముందే తెలిసి దాదాపు వెయ్యి కోట్లకే ఆల్రెడీ అమ్ముడు పోయింది సినిమా అయితే. అన్ని ఓటీటీలు, శాటిలైట్లు, అన్ని రైట్స్ అయితే వెయ్యి కోట్లకి అమ్ముడు పోయిందంట. అదే హైయెస్ట్ ఇప్పుడు ఇండియాలోనే హైయెస్ట్ అమ్ముడు పోయింది. చూద్దాం మరి రికార్డులు అయితే నెలకొల్పోతుంది. ప్రస్తుతం ఇలాంటి నెగిటివ్ ప్రచారాన్ని అయితే మనమైతే సపోర్ట్ చేయొద్దని అయితే నేను భావిస్తున్నా. ఆ తర్వాత మీ ఇష్టం. మీకు నచ్చకపోతే ఆయన సినిమా చూడొద్దు అనుకుంటే మీరైతే ఆ సినిమా చూడనవసరం లేదు. ఇలా నెగిటివ్ అయితే చేయొద్దని అయితే నేను కోరుకుంటున్నాను.